హాయ్ ఫ్రెండ్స్, మనకి జూలై 26 నుంచి ఆగస్టు 11 వరకు 33వ ఒలంపిక్ గేమ్స్ ఫ్రాన్స్లో జరుగుతున్న సందర్భంగా దానికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్, స్టాండర్డ్ జీకే మన యొక్క ఛానల్ ద్వారా అందిస్తాము. ఇక్కడ మనకు మొట్టమొదటిసారిగా ఆధునిక ఒలంపిక్ గేమ్స్ ఎక్కడ జరిగాయని కూడా ప్రశ్న వచ్చేదానికి అవకాశం ఉంటుంది. 1900 సంవత్సరంలో ప్యారిస్లో కూడా ఈ యొక్క ఒలంపిక్ గేమ్స్, ఆధునిక ఒలంపిక్ గేమ్స్ కూడా జరగడం జరిగింది. తర్వాత మరలా ప్రస్తుతం జరుగుతున్నటువంటి యొక్క 33వ ఒలంపిక్ గేమ్స్ కూడా ఫ్రాన్స్ దేశంలోని ప్యారిస్లో జరగటం జరిగిందన్నమాట. అందువల్ల ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. నార్మన్ ప్రిచర్డ్ ఇతను ఇండియా తరఫున కూడా పాల్గొని మనకి ప్రైజ్ కూడా కొట్టడం జరిగింది. ఓకే, ఇక్కడ మనము ముఖ్యమైనటువంటి అంశాలను ఒకసారి భారత్ ఏమేమి గెలిచింది అనేటువంటిది కానీ చూసినట్లయితే 1952లో కషాబా జాదవ్ రెజ్లింగ్, 96లో కాంస్యం లియాండర్ పేస్ టెన్నిస్, 2000 సంవత్సరంలో కాంస్యం కర్ణం మల్లేశ్వరి, ఒక్కొక్క పథకమే వచ్చిందనమాట. 2004లో రజతం రాజవర్ధన్ సింగ్ రాథోడు షూటింగు, 2008లో స్వర్ణం అభినవ్ బింద్రా షూటింగు, బాక్సింగ్ విజేందర్ సింగ్, కాంస్యం సుశీల్ కుమార్ రెజ్లింగు. ఇవన్నీ కూడా మనకు అడగడు. కానీ 2016 పివి సింధు రజతం, సాక్షి మాలిక్ కాంస్యం వచ్చింది. 2020 మనకు అడిగేదానికి అవకాశం ఉంది. 7 పథకాలతో మన యొక్క భారతదేశం కూడా 48వ స్థానంలో కూడా నిలవటం జరిగింది. ఈ 2020 అనేటువంటివి ఎక్కడంటే టోక్యోలో జరగటం కూడా జరిగింది. స్వర్ణం నీరజ్ చోప్రా జావెలిన్ త్రోలో గెలుచుకోవడం జరిగింది. ఈసారి కూడా ఆ పథకం అవకాశం ఉంది. రజతం మీరాబాయి చాను వెయిట్ లిఫ్టింగు, అదేవిధంగా రవికుమార్ దాహియా రెజ్లింగు రజతం, కాంస్యం వచ్చేసి లవ్లీనా బెర్గోహైన్ బాక్సింగ్, కాంస్యం పివి సింధు బ్యాడ్మింటన్, కాంస్యం బజరంగ్ పూనియా రెజ్లింగ్. 7 పథకాలు, ఒక స్వర్ణము, 2 రజతాలు, 4 కాంస్యాలతో మనకి ఈ యొక్క పథకాల పట్టికలో కూడా మనం నిలవడం జరిగింది. హాకీ 8 స్వర్ణాలు 1928, 32, 36, 48, 52, 56, 64, 80 దాకా కూడా రావడం జరిగింది. తర్వాత దాని యొక్క చాకచక్యం అనేటువంటిది ముగింపు. ఈ ఒలింపిక్ క్రీడల గురించి మనం ఒకసారి గమనించినట్లయితే ప్రాచీన ఒలింపిక్ క్రీడలు 776లో గ్రీసులో ప్రారంభమయ్యాయి. ఆధునిక ఒలింపిక్ క్రీడలు వచ్చేసి క్రీస్తు శకం 1896లో గ్రీసు రాజధాని ఏథెన్స్లో ఫ్రాన్స్కు చెందినటువంటి ఆ ప్రాంతంలో కూడా జరిగింది. అయితే ఇక్కడ మనకు జీకే పాయింట్లు అడిగేదానికి అవకాశం ఉంటుంది. ఫ్రాన్స్కి చెందినటువంటి పియర్ డి కౌబర్డిన్ ఫలితంగా ఇవి ఆవిర్భవించాయి. ఒలింపిక్స్కి సంబంధించినటువంటి ఆధునిక పితామహుడు ఎవరైనా కూడా అడుగుతారు. కౌబర్డిన్ అనేటువంటి పేరు మనం గుర్తుపెట్టుకోవాలి. 1896 ఏథెన్స్ ఒలింపిక్స్లో కేవలం 14 దేశాలు మాత్రమే పాల్గొన్నాయి. వీటిని ప్రతి 4 ఏళ్ళకు ఒకసారి నిర్వహిస్తారు. వీటిని వేసవి ఒలింపిక్ గేమ్స్ అని కూడా అంటారనమాట. శీతాకాలం ఒలింపిక్ గేమ్స్ ఎప్పుడు ప్రారంభమయ్యాయి అంటే 1924లో కూడా ప్రారంభమయ్యాయి. ఒలింపిక్ క్రీడల్లో మహిళ పాల్గొనే అవకాశం 1900 సంవత్సరం నుంచి వచ్చిందంటే 1900 సంవత్సరంలో ఎక్కడ జరిగాయంటే ప్యారిస్లో జరిగాయి అన్నమాట. ప్రజెంటు ఇప్పుడు ఎక్కడ జరుగుతున్నాయి 2024లో అంటే కూడా మనకు ఈ యొక్క ప్యారిస్లోనే జరుగుతున్నాయి, గుర్తుపెట్టుకోగలరు ఫ్రెండ్స్. ఒలింపిక్కు అసలు ఆతిథ్యం ఇవ్వని ఖండం ఏదైనా ఉందంటే ఆఫ్రికా ఖండము. మొట్టమొదటి ప్రపంచ యుద్ధం వలన 1916లోను, రెండవ ప్రపంచ యుద్ధం వలన 40, 44లోను ఈ క్రీడలు నిర్వహించలేదు. ఒలింపిక్ గేమ్స్ ఇప్పటివరకు ఎన్నిసార్లు నిర్వహించడం లేదు అంటే 3 సార్లు అనమాట. ఇప్పుడు 1916 మొదటి ప్రపంచ యుద్ధం ఫలితంగా, సెకండ్ ప్రపంచ యుద్ధం ఫలితంగా 1940, 44లో నిర్వహించలేదు. దక్షిణార్ధగోళంలో తొలిసారి ఒలింపిక్ గేమ్స్ 1956లో ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో జరిగాయి. ఒలింపిక్ క్రీడల మస్కట్ను 1972లో మ్యూనిచ్లో జరిగిన క్రీడల్లో తొలిసారి ప్రవేశపెట్టారు. ప్రస్తుతం 33వ ఒలింపిక్ గేమ్స్కి సంబంధించినటువంటి మస్కెట్ ఏదని కూడా మనకు అడగవచ్చు. ప్రీజెస్ అన్నమాట, గుర్తుపెట్టుకోండి. అది కూడా అడిగేదానికి మనకు అవకాశం ఉంది. ప్రస్తుతం ప్రీజెస్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రీజెస్ అనేటువంటిది ఇది మా యొక్క మస్కెట్ ఎప్పటి నుంచి ప్రారంభించారంటే 1972 నుంచి. మహిళలను ఎప్పుడు తీసుకున్నారంటే 1900 సంవత్సరం అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఆధునిక ఒలింపిక్ గేమ్స్ ఎప్పుడు ప్రారంభమయ్యాయి అంటే 1896. ఎవరు దీన్ని కృషి చేసిందంటే కౌబర్టిన్. ఓకే, ఇక నెక్స్ట్ మనకి 3:2 ఇవన్నీ జనరల్గా తెలిసినటువంటివి. ఇవి ఇక్కడ బిట్ అడిగేదానికి అవకాశం ఉంది. ఒలింపిక్ పథకంలో ఉండే 5 రింగులు 5 ఖండాలను సూచిస్తాయి. పై వరుసలో 3 రింగులు, కింది వరుసలో 2 రింగులు కూడా ఉంటాయి. అవి ఒకసారి చూద్దాం. నీలి రంగు ఐరోపా ఖండాన్ని సూచిస్తుంది అన్నమాట. నలుపు రంగు ఆఫ్రికా ఖండాన్ని సూచిస్తుంది. ఎరుపు రంగు అమెరికా ఖండాన్ని, ఆకుపచ్చ రంగు ఆస్ట్రేలియా, పసుపు రంగు వచ్చేసి ఆసియా ఖండాన్ని. ఈ పసుపు రంగు మీద చాలాసార్లు కూడా అడిగి ఉన్నారు ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి. ఆఫ్రికాలో ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి నలుపు రంగు అలా గుర్తుపెట్టుకోండి. ఐరోపాలో మరి మంచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీలి రంగు గుర్తుపెట్టుకోండి. అమెరికా అనగానే ఆ ఏ ఎరుపు ఎరుపు, ఆస్ట్రేలియా అనగానే ఆకుపచ్చ, ఇవన్నీ కూడా గుర్తుంటాయి. ఒకసారి గుర్తుపెట్టుకుంటే పైన 3 రంగులు, కింద 2 రంగులు కూడా ఉంటాయన్నమాట. ఇప్పటి వరకు ఒలింపిక్ గేమ్స్ నిర్వహించినటువంటి ఖండము అని కూడా మనకి అడిగేటువంటి ఛాన్స్ కూడా ఉందన్నమాట. ఆఫ్రికా అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు ఈ వీడియో వినండి, మీకు ఒక బిట్ అయినా కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. డివైఓ కావచ్చు, డిఎస్సి కావచ్చు, గ్రూప్స్ కావచ్చు. ఒలంపిక్ గేమ్స్ని అత్యధికంగా 3 సార్లు నిర్వహించినటువంటి దేశం ఏదైనా అడగవచ్చు. లండన్ అనమాట. 1908, 1948, 2012 అనమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. 3 సార్లు అంటే లండన్, 2 సార్లు అంటే ఫ్రాన్స్ అనమాట. ప్రతి ఒలింపిక్స్లో బంగారు పథకం సాధించిన ఏకైక దేశం బ్రిటన్ అన్నమాట. టోక్యో ఒలింపిక్స్ 2020లో టోక్యోలో జరిగే 32వ ఒలింపిక్ గేమ్స్. 33 వచ్చేసి ఫ్రాన్స్లో జరుగుతున్నాయి. 34 వచ్చేసి మనకు ఇక్కడ 2028లో లాస్ ఏంజల్స్లో జరుగుతాయి అన్నమాట. ఓకే, ఈ క్రీడల్లో టాప్లో నిలిచిన దేశం ఏది అనేటువంటిది కూడా అడిగేదానికి అవకాశం ఉంటుంది. మొత్తం 33 క్రీడలను కూడా పాల్గొంటే అగ్రస్థానంలో అమెరికా ఉంది, రెండో స్థానంలో చైనా ఉంది, మూడో స్థానంలో జపాను, నాలుగో స్థానంలో బ్రిటన్ ఉంది. భారత్ వచ్చేసి మనకి 7 పథకాలు గెలుచుకోవడం కూడా జరిగింది. 48వ స్థానంలో ఉంది. ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. భారత స్థానం 48 అన్నమాట. ఒక స్వర్ణ పథకం, 2 రజతాలు, 4 కాంస్యాలు అన్నమాట. మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి కూడా ఈ పథకధారణలో ఉన్నది, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతం 33వ ఒలింపిక్ గేమ్స్ యొక్క అధ్యక్షుడు ఎవరంటే థామస్ బాకు. ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. థామస్ బాకు అన్నమాట. ఇండియా తరపున యొక్క ఇండియా ఒలింపిక్ గేమ్స్ యొక్క చైర్పర్సన్ ఎవరంటే పిటి ఉష. ఏమో రన్నరు పిటి ఉష, గుర్తుపెట్టుకోండి. ఓకే, మొదటి అధ్యక్షుడైనటువంటిది మెత్రియాస్ వికలాస్. 1896 ఎక్కడ జరిగిందంటే ఏథెన్స్, గ్రీస్లో జరిగింది. 1900లో ఎక్కడంటే ప్యారిస్, ఫ్రాన్స్. 1924 ప్యారిస్. 2024 కూడా ప్యారిస్ అన్నమాట. ఇవి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. 28 లాస్ ఏంజల్స్ అమెరికాలో జరుగుతుంది. 32 బ్రిస్బెన్ ఆస్ట్రేలియాలో జరగనున్నాయి. ఆస్ట్రేలియాలో తొలిసారి 1956లో మెల్బోర్న్లో జరిగాయి. రెండోసారి 2000లో సిడ్నీలో జరిగాయి. ఇక 32లో జరిగితే 3 సార్లు అవుతుందన్నమాట. అమెరికా తర్వాత వేరువేరు నగరాల్లో ఒలింపిక్స్ నిర్వహించే నగరం. ఓకే, ఒలింపిక్స్కి 3 సార్లు ఆతిథ్యం ఇచ్చింది బ్రిటన్ అయితే, అత్యధికంగా ఆతిథ్యం ఇచ్చింది అమెరికా అన్నమాట. 1904, 1932, 1984, 1996. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒలింపిక్స్ సంబంధించినటువంటిది. మన భారతదేశం మరి ఎవరెవరు ఈ పథకాలు గెలుచుకున్నారనేది ఒకసారి చూద్దాం. టోక్యోలో అంటే 32వ ఒలింపిక్ క్రీడల్లో భారతదేశం 7 పథకాలు అయితే గెలుచుకుని 48వ స్థానంలో ఉంది. మరి వాళ్ళు పథకదారులు ఎవరో చూద్దాం. ఒక స్వర్ణం, 2 రజతాలు, 4 కాంస్యాలతో మొత్తం 7 పథకాలు కూడా గెలుచుకోవడం జరిగిందనమాట. పురుషుల జావెలిన్ త్రోలో హర్యానాకు చెందినటువంటి నీరజ్ చోప్రా గోల్డ్ మెడల్ సాధించాడు. జావెలిన్ త్రో ఫైనల్లో 87.58 మీటర్ల ప్రదర్శనతో స్వర్ణం దక్కించుకున్నాడు. ఒలింపిక్స్ చరిత్రలో వ్యక్తిగత విభాగంలో స్వర్ణం తెచ్చిన రెండవ భారత క్రీడాకారుడు నీరజ్ చోప్రా చరిత్రకెక్కాడు. మరి మొదటి వ్యక్తి ఎవరంటే 2008 బీజింగ్ ఒలింపిక్స్లో షూటింగ్ విభాగంలో అభినవ్ బింద్రా అన్నమాట తొలి స్వర్ణం అందించాడు. నెక్స్ట్ రజతం అందించినటువంటి వాళ్ళు ఎవరంటే ఇద్దరు కూడా ఉన్నారు. వాళ్ళు మీరాబాయి చాను. టోక్యో ఒలింపిక్స్లో తొలి రోజు జరిగినటువంటి మహిళల వెయిట్ లిఫ్టింగ్ ఈవింగ్ 49 కేజీల విభాగంలో మణిపూర్కు చెందినటువంటి మీరాబాయి చాను రజత పథకాన్ని గెలుచుకుంది. మీరా మొత్తం 202 కేజీలు బరువు ఎత్తి సిల్వర్ మెడల్ గెలుచుకోవడం కూడా జరిగింది. ఒలింపిక్స్లో భారత్ తరఫున రజతం నెగ్గిన రెండో మహిళా క్రీడాకారిణి ఎవరంటే వెయిట్ లిఫ్టింగ్లోనే ఏమో. ఓకే ఫ్రెండ్స్, మీరాబాయి చాను 2 గెలుచుకోవడం కూడా జరిగింది. ఇక సిల్వర్ మోడల్ గెలుచుకున్నటువంటి వాళ్ళు మీరాబాయి చాను, రవికుమార్ దాహియా వచ్చేసి మనకు రజత పథకాలు గెలుచుకుంటే, పూసల వెంకట సింధు అంటే ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఆమె, ఈమె సింగిల్స్లో సిల్వర్ సాధించడం జరిగింది. 2016లో రియో ఒలింపిక్స్లో రజతం గెలుచుకుంది. ఇప్పుడు సిల్వర్ పథకం సాధించడం కూడా జరిగింది. లవ్లీనా బార్గోహైన్ కాంస్య పథకం అన్నమాట. మహిళా బాక్సరు లవ్లీనా బార్గోహైన్ 69 కేజీల్లో యొక్క కాంస్యం కూడా గెలుచుకోవడం జరిగిందన్నమాట. ఓకే, మేరీ కోమ్ 2012లో కూడా పథకం గెలుచుకోవడం జరిగింది. మనకి ముఖ్యంగా టోక్యోలో జరిగినటువంటి ఆ 7 పథకాల మీదనే ప్రశ్న వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఒలింపిక్స్లో కాంస్య పథకాన్ని గెలుచుకున్న హాకీ జట్టు టోక్యోలో, ఇది హైలైట్ అన్నమాట. మనకి ఇంతకుముందు 8 స్వర్ణ పథకాలతో జాతీయ క్రీడగా హాకీని తీసుకున్నాం. అది కొన్ని రోజుల ప్రాబల్యాన్ని కోల్పోయి ఇప్పుడు ప్రస్తుతం మరలా ఈ యొక్క కాంస్యంతో కొంత ఊపిరి పీల్చుకున్నదనే చెప్పచ్చు ఫ్రెండ్స్.
ఓకే, ఈ యొక్క భారత జట్టుకి పతకదారులు ఎవరని కూడా అడగవచ్చు అన్నమాట. పివి సింధు, కమలశేఖర్ వీళ్ళిద్దరు కూడా పథకదారులుగా మన భారత జట్టును కూడా నడిపించారు. PV Sindhu, Sharath Kamal. PV Sindhu, Sharath Kamal, Sharath Kamal అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ప్రతిరోజు కూడా ఒలంపిక్ గేమ్స్ని కొన్నేసి ఉంచండి, ఎందుకంటే వీటి నుంచి ఒకటి రెండు ప్రశ్నలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. Please subscribe. Thank you.